నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8th September 2025, సోమవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. మన జీవితంలో మనం చాలామందితోటి జర్నీ చేస్తూ ఉంటాం. కొంతమంది వాళ్ళ అవసరాల కోసం మనల్ని ఎక్కడి దాకా పొగడాలనో అక్కడి దాకా పొగుడుతారు. అవసరం ఒడ్డెక్కిన తర్వాత మన సన్నిహితుల ముంగట మన గురించి లూజ్ టాక్ చేస్తూ ఉంటారు. 2002 నుంచి 2012 వరకు మనకు ఒక డ్రైవర్ పరిచయం. బతకడానికి మన ఊరు వచ్చిండు. ఇట్లా డ్రైవర్ల పోస్ట్ కోసం వెతికితే మనమే మనకు తెలిసిన ఒక మిత్రుని బండి ఉంటే చెప్పినాం, మనోడే పిల్లగాడు మంచిగానే టెంపరరీలు పోతుండు, నేనైతే చూసినా పర్లేదు, not bad, మరి పెట్టుకోరా భయ్, ఏదైనా ఉంటే నేను చూసుకుంటా, మంచి పిల్లగాడని నేనే సలహా ఇచ్చిన. మనోడు డ్రైవర్గా పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత మంచిగానే పనిచేసిండు కొన్ని రోజులు. కొంచెం తొండ ముదిరినాక ఊసరవెల్లి అవుతుంది అని శాస్త్రం ఉంటుంది. ఇక వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కొంచెం విఐపీలు పరిచయం అయ్యారు. మన పరిచయం చేసిన వాళ్ళకే మన వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, ఏమన్నా మనం పరిచయం చేయంగానే పాతోడు ఆయన దగ్గరికి పోయి మన పాత పరిచయాన్ని మర్చిపోయి రమేష్ అన్న గిట్ల, రమేష్ అన్న గట్ల అని మన గురించి వాని దగ్గర లూజ్ టాక్ చేస్తాడు. కానీ తెలని విషయం ఏంటంటే అవతలోడు ఆల్రెడీ మనకు పాత మిత్రుడేనే, మనం పరిచయం చేస్తేనే కదా వీడానికి దోస్త్ అయింది. కానీ ఆ విషయం మర్చిపోయి మనం కొంచెం అంత, అరే మనోడే పిల్లగాడు, ఎప్పుడైనా నీకు డ్రైవర్ అవసరం పడితే తీసుకుపో, రూట్లు అన్నీ తెలుసు, మంచిగా పని చేస్తాడు, తాగుడు బుక్కుడు ఏం సోకులు ఏం లేవురా, మీరు ఎట్లా అటు ఇటు దావతులకైనా కూడా మనోడు తాగకుండా బండి నడుపుతాడు అని మనం చెప్తే, తాగిన వాళ్ళ దగ్గర రమేష్ అన్న ఇట్లా, రమేష్ అన్న అట్లా అని మాట్లాడతాడు. సరే పోంతి పాపం, ఊరుగానే ఊరు వచ్చిండు, అందరు మంచోళ్ళు అనుకుంటాడు, అందరు నా వాళ్ళు అనుకుంటాడు, తెలియదు కదా, కొంచెం సమయం పడుతుందని వదిలేసినాం. తర్వాత కొన్ని రోజులకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. మళ్ళా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా మళ్ళా మనమే ఉపయోగపడ్డాం. మనమే పోయి సెటిల్మెంట్ ఏదైనా ఉంటే అది మనమే మాట్లాడినాం. అప్పుడు కూడా ఒక 10 రోజులు రోజు పొద్దున్నే మన ఇంటికి రావాలి. అన్న ప్లీజ్, నాకు ఇక్కడ ఎవరు తెలియదు, పెద్ద మనిషి, నువ్వు చెప్తావు నలుగురు వస్తారు, ప్లీజ్ అన్న అంటే సరే తీ అని మనదే బండి, ఓ నలుగురు పెద్ద మనుషులు మనకు తెలిసిన వాళ్ళు, ఇద్దరు ముగ్గురు మా రిలేషన్లో సర్పంచులు, ఎంపీటీసీలు ఉండే, అట్లాంటి వాళ్ళని ఎంబడి తీసుకుపోయి సెటిల్మెంట్ చేసి అమ్మాయి విషయం గురించి అబ్బాయి గురించి మనమే మాట్లాడి వీళ్ళకి సెట్ అయ్యేటట్లేదని ఒక నాలుగైదు సార్లు మాట్లాడిన అది ఒడవలే పంచాయతీ. సరే పోంతి అమ్మ, మరి అబ్బాయి అయితే తీసుకుపోతా అంటుండు, మరి నువ్వు రానంటున్నావు, మరి ఇప్పుడు దగ్గర దగ్గర 6 మంత్స్ అవుతుంది, మరి ఇంకెన్ని రోజులు ఇట్లా, మీరు ఇష్టం లేకపోతే మరి సపరేట్గా వాళ్ళ దారాలు చూసుకోరు, ఇష్టం ఉంటే సపరేట్గా మరి పో తీసుకుపోతా అంటుండంటే లేదు నేను రానని అమ్మాయి మాకు అందరి ముంగట ఫస్ట్ నుంచి ఏది చెప్పిందో అదే విషయం చెప్పింది. మనమే పనికి సంజాయించి చెప్పినాం, అరే భయ్ అమ్మాయి రానంటే నువ్వు ఇప్పుడు బలవంతంగా తీసుకుపోయినాక రేపు ఆమె ఇంటికి వచ్చిన తర్వాత ఆమె ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయినా ఆమె ఏమన్నా చేసుకున్నా ఎట్లయినా మళ్ళీ నీకే ఇబ్బంది అవుతుంది, మరి ఆమె రానప్పుడు వదిలేయరా అన్నాక అంత వీడు కూడా వదిలేసి మళ్ళీ లాంగ్ టర్మ్ మళ్ళీ ఒక 6-7 ఇయర్స్ తర్వాత అనుకోకుండా ఢిల్లీకి వచ్చి ఒక ఫోన్ కొట్టిండు నాకు. అన్న నమస్తే, నేను ఇట్లా ఒక బండి తీసుకున్నా ఢిల్లీలో కార్ 24లో, అది నాకు వర్కౌట్ కాలేదు, మీరు ఇక్కడే ఉన్నారని తెలిసింది, మరి నేను రిటర్న్లో పోదామంటే ట్రైన్స్ ఏం లేవు, నువ్వు ఎట్లా మందిని ఎక్కించుకపోతావు కదా, నేను కూడా ప్యాసింజర్ అనుకో అన్న, నీ ఎంబడి వస్తా అంటే సరే అని మనం రూమ్ లొకేషన్ పెట్టినాం. మనం ఓలోలోకో సాయం చేస్తున్నాం, వీడు మన ఊరు, మనకు మన ఊరోడే కదా అని నేను రారాబాయ్ అన్నందుకు వచ్చిండు. వచ్చినాక ఆ రోజు వెంటనే మేము బయలుదేరలే, నెక్స్ట్ డే వెళ్తామని ఇక వాడిని వచ్చినోడిని ఎంబడేసుకొని మనం ఎక్కడెక్కడ కార్లు కొంటాం, ఏమేం చేస్తాం అవన్నీ తీసుకుపోయి చూపెట్టినాం లొకేషన్లు. ఎంబడి వచ్చిండు ఇక మనిషి చూస్తాడుగా, ఏ షాప్ పోతే ఆ షాప్లో విజిటింగ్ కార్డ్ తీసుకున్నాడు. షాప్ వాళ్ళతోటి నేను సొంత తమ్ముని లెక్క అది ఇది అని వాళ్ళతో పరిచయం చేసుకున్నాను. మనం వాళ్ళతోటి మనం ఇంత మాట్లాడితే అడిగి ఇంత మాట్లాడు, ఇంతే. నేను ఎక్కువ మాట్లాడాను నేను కస్టమర్ తోటి. మనం బండి నచ్చితే రేట్ మాట్లాడుకొని కొనుక్కొని అవతల పడతాం తప్ప అంత డిస్కషన్ ఎక్కువ పెట్టా. అయితే వీడు వాళ్ళను బుట్టలు వేసుకోవడానికి అన్న ఐసా వైసా అని వాళ్ళకు మన గురించి అక్కడ గొప్పగా చెప్పుడు.
మా గాడ్ ఫాదర్ అనుడు, నాకు రూట్ చూపెట్టిండు అనుడు. మా తమ్ముడు ఎంబడి ఉండే, మా తమ్ముడు కూడా అన్నాడు, అన్న వీడిని అనవసరంగా రమ్మన్నావు నువ్వు, వీడు మనకు ప్రాబ్లం చేస్తాడని. చేస్తే తీరా మన కిస్మత్లో ఉన్నది మనకు దొరుకుతుంది, లేని దాని గురించి మనం ఎందుకు బాధ, దాని కిస్మత్లో ఏది ఉంటే దానికి దొరుకుతుంది అన్నాం. నెక్స్ట్ డే ఆయనతో ఒక నాలుగైదు బండ్లు తీసుకున్నాం. వచ్చినందుకు బండ్లు కూర్చుని పెట్టిన డ్రైవర్లు ఉన్నారు. యమునా ఎక్స్ప్రెస్ వచ్చినాక ఆయనకు రూట్ తెలియదు, ఫస్ట్ టైం ఢిల్లీ వచ్చినట్టున్నాడు. యమునా ఎక్స్ప్రెస్ వచ్చినాక అన్న మరి నేను బండి నడుపుతా అంటే సరే అని ఆయనతో ఒక బండి ఇచ్చినాం, నడిపిండు. ఆదిలాబాద్ దాకా వచ్చిన తర్వాత అటు నుంచి అటే హైదరాబాద్ కస్టమర్లు అటు వెళ్ళిపోతే మేము హైదరాబాద్ నుంచి మళ్ళీ ఎక్కించుకొని జగిత్యాల బస్ స్టాండ్లో దించేటప్పుడు ఒక 2000 నేనే ఇచ్చిన, ఖర్చులకు ఉంచుకో తమ్మి, బండి నడిపినావు కదా కొద్దిసేపు, ఒక 2000 ఉంచుకో అని ఇచ్చిన. ఆ కృతజ్ఞత కూడా లేదు వానికి. కరెక్ట్ 4-5 రోజుల తర్వాత మేము ఎక్కడైతే ఏ లొకేషన్లో అయితే మేము వెహికల్స్ కొంటామో ఆ లొకేషన్లో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ఒక డీలర్ తోటి, ఆయన నాకు ఫస్ట్ నేను ఢిల్లీలో బండి కొన్నది ఆయన దగ్గర, మేము రెంట్కు ఉండేది ఆయన ఇంట్లో. దగ్గర దగ్గర ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మేము ఉండబట్టి 7-8 సంవత్సరాలు అవుతుంది అనుకో, 5-6 సంవత్సరాలు అయితే అయింది ఆ ఇల్లు రెంట్ తీసుకుని. ఆయనే ఈ నా గురించి నేను పోగానే భయ్యా నీ అయ్యాక అని అడిగి ఆ రోజు బాగా మాట్లాడిండు కదా, ఆయన గుర్తుంచుకొని రాలేడా అని అడిగితే వీడు భయ్యా రాలేడు, నేను డైరెక్ట్ వచ్చిన, నేను వేరే 2 జాగాల బండ్లు కొన్నా, అవి అక్కడ పార్కింగ్లో పెట్టి ఇంకొక 2 బండ్ల కోసం తిరుగుతున్నా, మీ దగ్గర బండ్లు ఉంటాయి కదా చూద్దామని వచ్చిన. అది ఇది అని మాట్లాడి వాళ్ళు ఎవరు వచ్చినా ఢిల్లీలో ఏంటంటే ఛాయ్ టిఫిన్ అవన్నీ అరుచుకుంటారు పాపం. ఆకలి అవుతుందంటే అవుతుంది అన్నాక ఆయన తన శంకర్ అని నేపాలోడు ఉంటాడు, మంచోడు పాపం. మేము పోయినప్పుడల్లా ఆయనకి ఛాయ్ పోస్తాడు అంతే, తిండి కూడా పెడతాడు. అంటే మాకు రూమ్ తీసుకోకముందు ఆయన దగ్గరనే తిందాం. పోయినప్పుడల్లా కారు కొన్నా కొనకున్నా ఆయనకు 500 ఇచ్చాడు. నేపాల్ నుంచి వచ్చి ఢిల్లీలో బతుకుతుంది వాడు. మనోడు అని తెలియగానే పాపం ఈయనకి రొట్టెలు చేసి పెట్టిండు, మంచిగా తిన్నాడు. తిని కారు చూసుకున్నాడు, కారు నచ్చింది. అంత అయిపోయినాక సపరేట్గా పేపర్లు తీసుకొని వస్తే అయిపోతుండే. వాళ్ళతోటి రమేష్ భయ్య మీ దగ్గర ఏదన్నా బండి 1,00,000 రూపాయలు కొన్నాడు అనుకోర్రి, దాన్ని జగిత్యాల పోయినాక 2.5 లక్షలకు అమ్ముతాడు సార్, 50 లక్షలైంది బండి దందనేయడు అని వాళ్ళకు హింట్ ఇచ్చాడు. అన్నాక వాళ్ళ తమ్ముడు ఉంటాడు మంచోడు, ఆయన ముఖం మీదనే అన్నాడట అదే రోజు, నువ్వెందుకు వచ్చినావు మరి, నువ్వు దాన ధర్మం చేయడానికి వచ్చినావా సంపాదడానికి వచ్చినావా? మీ ఊరు నుంచి ఈ ఊరు 1500 కిలోమీటర్లు ఎందుకు వచ్చినావు? మాది హర్యానా, మేము ఢిల్లీలో వచ్చి ఎందుకున్నాం? 10 రూపాయలు సంపాదించడానికే కదా, అందరం చేసేది అదే పని కదా అని ఆయన చెప్పిండు.
చెప్పినాక ఈడు సప్పుడేకుంటా, లేదు లేదు భయ్యా, ఇప్పుడు మేము 20,000 30,000 మిగిలినా మేము సర్దుకపోతాం, ఆ 50,000 మిగిలింది బండే అమ్మడు అని అన్నాడట. అన్నాక 4 రోజులకు మళ్ళీ నేను ఢిల్లీ పోయినా. పోగానే పాపం ఆయన నాకు చెప్పిండు, మొన్న నీ ఎంబడి వచ్చినోడు వచ్చిండు, మళ్ళా బాగా మాట్లాడుతాడు నీ గురించి, ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు. అంటే నేను నా గురించి వచ్చిండు అన్నాక నేనేమన్నా అంటే ఆయన గురించి, పాపం ఆయన పరిస్థితి మంచిగా లేదు, కింది స్థాయోడు, ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుండు, ఏముంది ఆ బండి అని ఉంటారు అమ్ముకొని మళ్ళీ వస్తుండే అని నేనంటే, నువ్వేమో ఆయన గురించి పాజిటివ్గా చెప్తున్నావు, వాడేమో నీ గురించి నువ్వు 50,000 లేని బండి అమ్మవు అన్నాడు. మనోళ్ళు ఎట్లుంటారంటే చాలామంది నా ఎంబడి పాపం ఢిల్లీకి వస్తా అన్న, నేను బండి తెచ్చుకుంటా, లేకపోతే నేను నీతో దందా చేస్తా, లేకపోతే అన్న నేను డ్రైవర్ను నీ ఎంబడి వస్తా, ఇట్లా వచ్చిన వాళ్ళందరూ మధ్యలో వచ్చి మధ్యలో ఓడే కంటిన్యూ ఓడి చేయడు. ఈ దందా చేయాలంటే కింద దమ్ము బాగుండాలి, అనుకున్నంత ఈజీ ఉండదు. ఇప్పుడు నేను ఫార్చునర్లో కూర్చున్నా, ఇది నా కష్టార్జితం, 40 లక్షలు పెట్టుకున్న బండి. ఇది కొనడానికి ఒక్కొక్కడు జీవితకాలం కష్టపడాలి, ఒక జీవితకాలం. ఫార్చునర్ అంటే మిడిల్ క్లాస్ రేంజ్ బండి కాదు ఇది, ఆ పైన వాళ్ళదే. అయినా నేను కొనుక్కోగలిగిన, ఎందుకంటే ఆ రేంజ్లో కష్టపడతా. ఒక ట్రిప్ పోయి ఒక 50,000 సంపాయంగానే అవి అయిపోయేదాకా ఇక్కడ జల్సాలు చేసుడు, తాగుడు, బుక్కుడు, తందనాలు, పత్తాలాడు, దోస్తులు వేసుకుని ఆ బాపతి కాదు. మనం టార్గెట్ ఒకసారి ఫిక్స్ చేసుకున్నామంటే అది పూర్తి అయ్యేదాకా ఢిల్లీలో మంచి నీళ్ళు కూడా తాగా, అవి అట్లా పని చేస్తా. ఒక మనిషిని మనం నమ్మి సరే పోని మనోడేగా చేసుకొని తీ అని దగ్గర తీస్తే అక్కడ కూడా పోయి మళ్ళీ మన గురించే లూజ్ టాక్ చేసింది, ఇక్కడ చేసింది కాక. సరే పోనీ మనిషి ఎంత దూరం పోతాడో చూద్దామని అనుకున్నాం. కరెక్ట్ 1 ఇయర్ ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత 1 ఇయరే, 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఏ ఊరికి వెళ్ళి వచ్చిండో ఆ ఊరికి వెళ్ళిపోయిండు జగిత్యాల ఇడిచిపెట్టి. అన్ని మాధ్యమాలలో మనం ఏమేమి చేసినా వాడు అవన్నీ చేసిండు, అన్ని మాధ్యమాలలో పెట్టిండు. కానీ పబ్లిక్ ఓన్లీ మనిషిని కాదు బండిని చూస్తారు. ఇప్పుడు నేను మనిషిని నన్ను ఎవరు చూస్తలేరు, నా బండిని చూస్తారు. నేను తెచ్చే బండి ఎట్లుందో చూస్తారు, రేట్ ఎక్కువనే కానీ బండిని చూస్తారు. సరే 10 రూపాయలు ఈయన దగ్గర ఎక్కువ ఉంటుంది కానీ మనం మంచి బండి ఇస్తాడు తీసుకుందాంలే అని ఆలోచన కొద్ది కొనుక్కునేటోళ్ళు ఉంటారు. ఢిల్లీ నా లెక్క వేల మంది పోతారు, ప్రతి రాష్ట్రం వాడు పోయి కారు కొనుక్కుంటాడు ఢిల్లీలో. ఒక తెలంగాణ ఆంధ్రనే కాదు, కేరళ నుంచి అటు కన్యాకుమారి, జమ్మూ కాశ్మీర్ దాకా ప్రతి బీహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఎంతోమంది యూట్యూబర్లు ఉన్నారు అక్కడ. ఎవరి లాంగ్వేజ్లో వాళ్ళు వీడియోలు తెస్తుర్రు, ఎవరిని బండి వర్కౌట్ అయితే ఆడు కొనుక్కుంటాడు, 10 రూపాయలు తక్కువ అవుతుంది క్యాల్కులేషన్ చేసుకుంటాడు మనిషి, బండి జెన్యునా కాదా వీడియోలోనే కనబడుతుంది జెన్యునా కాదా.
నచ్చితే కొనుక్కుంటాడు, లేకపోతే సపరేట్గా విక్తాడు. మనల్ని చూసి, మనం ఏమైనా పెద్ద ఫిల్మ్ స్టారా? మనల్ని చూసి కారు కొంటారు? మనం పెట్టే కారుని చూసి కొంటారు. ఫస్ట్ యూట్యూబ్లో కార్లు అమ్మచ్చు అని స్టార్ట్ చేసింది నేను. యూట్యూబ్ ద్వారా కూడా బిజినెస్ అవుతుంది, యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది, దీని ద్వారా కార్లు అమ్ముడు పోతాయని చాలు చేసిన, సక్సెస్ అయినాం. మన లెక్క నా జగిత్యాల టౌన్లోనే ఒక 50 మంది యూట్యూబ్ ఛానల్ పెట్టిర్రు ఇవే కార్లకి. 50 మంది. ఏడున్నారో తెలియదు నాకు ఇప్పుడు వాళ్ళు. అందరికీ అది అంత ఈజీ కాదు సార్. కానీ మనల్ని ఎవడన్నా ట్రస్ట్ చేసినప్పుడు, మనల్ని ఎవడన్నా దగ్గరికి తీసుకున్నప్పుడు దాన్ని మనం కాపాడుకోవాలి. నేను రాత్రి 1, 2ంటికి ఫోన్ చేసి నీకు అత్యంత ఆప్తుడు ఎవలని అంటే నేను గాజుల లింగారెడ్డి అన్న అని చెప్తా. నా సమయం ఎట్లున్నా, నా పరిస్థితి మంచిగా ఉన్నా లేకున్నా, ఆయనే బచ్పన్ నుంచి నాకు తెలుసు, నన్ను నమ్మిండు, నేను ఆయన నమ్మకాన్ని కాపాడినా. ఆ దోస్తాని ఇప్పటికీ కంటిన్యూ ఉంది మాది. అట్లా ఆ నమ్మకం కాపాడుకుని ఉండాలి. నేనే నిన్ను తీసుకుపోయి నేనే పరిచయం చేస్తే నా గురించే నువ్వు అక్కడ లూజ్ మాట్లాడితే రేపు పొద్దుగాల వాడు కూడా నీ అసంటోడు అయితే వాడు నాకు బండి ఇచ్చేటప్పుడు నువ్వు బండికి 50,000 తీసుకొని అమ్మవాట మాకు తక్కువ రేటు కొంటున్నావు అని వాడు నన్ను అడగడా? సరే నా సంగతి పక్కెట్టు, నువ్వు రేపు మళ్ళీ పోతే నిన్ను అడగడా? మొన్న తక్కువకి ఇచ్చినాం కానీ ఇప్పుడు ఇయ్యి అంటే నువ్వు ఎటు పోతావు? మన తెలుగు వాళ్ళు ఏం చేస్తారంటే ఎవడన్నా కొద్దిగా అంత మంచిగా సక్సెస్ ఏదైనా దందా చేస్తాడు కదా, అవి అందరు అదే దందా చేస్తారు. ప్రతి ఒక్కడు అదే పని, వేరే పని జోలికే పోరు. అరే వాడు సక్సెస్ అయ్యిండు మనం అదే చేయాలి. భిన్నంగా ఆలోచించి చూడు, వాడు ఏం చేసిండో దానికి ఆపోజిట్గా నువ్వు చెయ్యి, మనకేడ సాధన అవుతుంది? అవు అట్లా అవు అసలు మనుషులు ఉంటారు ఈ దునియాలో. అందుకే ఇంతకుముందు ఒక మా లోకల్ మిత్రుడే కాల్ చేసిండు, బాగా రోజుల నుంచి పరిచయం, డ్రైవింగ్ వస్తుంది, సొంత ఓనర్ కమ్ డ్రైవర్ ఉండే. ఈ ట్రావెల్స్ బిజినెస్ మునుపటి లెక్క ఏడుంది సార్, అందరు ప్రతి ఇంటికి కార్ అయింది, నా వర్కౌట్ అయితలేదు అన్న. రమేష్ అన్న ఖాళీ ఉంటున్నా, నువ్వు డ్రైవర్లను తీసుకుపోతున్నావు కదా అన్న, నేను కూడా వస్తా అంటే నేను అద్దని చెప్పిన. ఏమన్నా పైసలు కావాలంటే చెప్పన్న, 5-10 వేలు ఇత్త ఖర్చులకు ఉంచుకో, మళ్ళీ నాకు ఇయ్యకు, కానీ నేను తీసుకుపోనని చెప్పిన. ఏందన్నా పుష్కన గంత మాట అన్నావు అన్న. అంతేగా అన్న, ఇప్పుడు నేను రమ్మంటా అత్తవు, వచ్చినాక నీకు దాని మజా తగులుద్ది, నువ్వు దుకాణం పెడతావు. నాకు నువ్వు దుకాణం పెట్టడం వల్ల నాకు నష్టం ఏం జరగదు, కానీ ఎక్కడో నాకు లోపల ఈయన అనవసరంగా తీసుకొచ్చినా నేను ఫీల్ అవుతా.
అట్లా నా ఎంబడి వచ్చి ఇంటికాడ ఇప్పుడు ఆ పని ఈ పని చేసుకొని బతికే కొన్ని వందల మంది ఉన్నారు. నాకేం నష్టం అవుతుందని కాదు, సరే ఓ నెలల 2 లక్షలు సంపాదించి 1,50,000 సంపాదించవచ్చు. కానీ నీ వల్ల నీ గురించి ఆలోచించిన టైము కొంచెం మానసికంగా ఒత్తిడికి లోనవుతా అన్నట్టు, అనవసరంగా తీసుకొచ్చి నేను ముఖం మీద చెప్తా ఏదున్నా. ఇప్పుడు నేను నిన్ను ఏ సరే అన్నా చెప్తా అంటే నువ్వు నా కోసం వెయిట్ చేస్తావు, అన్న కుదరదన్నా అనుకో నువ్వు వేరే పని చూసుకుంటావు. ఇవరకు ఒకసారి ఒకరిని తీసుకొస్తే సురుకు తగిలింది, అందుకోసం నేను తీసుకుపోనని ఈ వీడియో ద్వారా చెప్తున్నా. నువ్వు ఫోన్ చేయకపోతే నాకు ఇది గుర్తుకు రాకపో, నువ్వు ఫోన్ చేసినావు గుర్తుకొచ్చి ఈ వీడియో చేసినావు. ఒకేసారి ఏమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ. ప్రతి జాగాలో ఇటువంటి వాళ్ళు ఉంటారు, ఎవరిని నమ్మకూడదు. నమస్తే, జై శ్రీరామ్.